హలో అందరికీ, welcome to Akshaya kitchen vlogs. ఇవాల్టి వీడియోలో చాలామంది బరువు తగ్గాలి అని చెప్పేసి మార్నింగ్ వాకింగ్ చేస్తూ ఉంటారు కదండి. వాకింగ్ చేసి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి చాలా మనం ఇడ్లీ దోశ అలా తింటూ ఉంటాం కదా, వాటికి బదులుగా మీరు వాకింగ్ చేసి వచ్చిన తర్వాత ఎవరైతే బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు ఒకసారి ఈ బ్రేక్ఫాస్ట్గా ఇప్పుడు నేను చెప్పే కౌని రైస్ని తిన్నారంటే మీరు సింపుల్గా బరువుని కంట్రోల్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
వీటిని బ్లాక్ koumirice అంటారండి. ఇవి ఎక్కడ మనకి కిరాణం షాప్లోనైనా లేకపోతే బియ్యం అమ్మే షాప్లోనైనా దొరుకుతాయి. ఇవి కిలో వచ్చేసి మా దగ్గర అయితే రెండు వందల యాభై రూపాయలు ఉంది. మన దగ్గర అయితే కొంచెం తక్కువకే దొరుకుతుండొచ్చండి. ఇక్కడ మాత్రం ఎక్కువగా తమిళనాడులో ఈ రైస్ అయితే వాడుతూ ఉంటారు. బరువు తగ్గటానికైతే ఈ బియ్యం చాలా బాగా ఉపయోగపడతాయి. వీటిలో డస్ట్ ఉంటుంది కాబట్టి ఒక రెండు మూడు సార్లు వాటర్లో వాష్ చేసుకొని తడి లేకుండా బాగా ఎండకు కానీ లేకపోతే ఫ్యాన్ కిందనైనా ఒక రెండు మూడు గంటలు బాగా ఆరబెట్టుకోండి. తడి ఉంటే మాత్రం మనకు పిండి నిల్వ ఉండదు, పాడైపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ బియ్యం తడి లేకుండా ఉండేలాగా మనం బాగా ఆరబెట్టుకోవాలి. నైట్ అయినా సరే మనం ఇలా ఆరబోసుకొని మార్నింగ్ అయినా సరే మనం పిండిలాగా చేసుకోవచ్చు. ముందు మీరు ఒక పావు కేజీ తెచ్చుకొని వాడి చూడండి, మీకు మంచిగా అనిపిస్తే ఇంకొక కేజీ తెచ్చుకొని ఒకేసారి మనం ఇలా తడి లేకుండా ఆరబెట్టుకొని గిన్నెలో పట్టించుకోవచ్చు. నేనైతే రాగుల్ని యాడ్ చేయట్లేదు, మీకు కావాలి అనుకుంటే రాగుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. రాగులు యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటాయి. మొత్తం తడి ఆరిపోయిన తర్వాత ఒక గిన్నెలో పోసుకొని ఇలా గ్లాస్ కొలత ప్రకారం తీసుకోవాలి.
కౌని రైస్ని బాగా ఆరిన తర్వాత నేనైతే ఇప్పుడు కొలత ప్రకారం చెప్తున్నాను. మీరు ఏ గ్లాస్తో తీసుకుంటే ఆ గ్లాస్ కొలత ప్రకారం తీసుకుంటే మీకు రవ్వ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కౌని రైస్ని నేను ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. అన్నీ ఇదే గ్లాస్ కొలత ప్రకారం తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే ఇప్పుడు రెండు గ్లాసులు దాన్ని ఒక మూకుట్లో వేసుకున్నాను. ఫస్ట్ ఒక గ్లాస్ పెసరపప్పు యాడ్ చేస్తున్నాను. కౌని రైస్ మాత్రమే రెండు గ్లాసులు తీసుకుంటున్నానండి, ఎందుకంటే ఈ రైస్ వెయిట్ గెయిన్కి బాగా యూజ్ అవుతాయి. ఆ తర్వాత మినప్పప్పు ఒక గ్లాసు. ఇవన్నీ పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకుందాం రండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేను ఫ్రై చేస్తున్నాను. ఈ పప్పు ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. కొంచెం టైం తీసుకుంటుంది కానీ మనకు బరువు తగ్గడానికైనా మన హెల్త్కు చాలా మంచిది ఇది. మాడిపోకుండా కలుపుతూనే ఉండాలి.
ఇవి వేగుతున్నప్పుడే వెల్లుల్లిపాయల్ని ఇలా పొట్టు తీయకుండా వేసుకోండి, ఎందుకంటే మనకు నిల్వ ఉండాలి కాబట్టి. ఇలా వేసుకుంటే ఆ స్మెల్ అనేది మనకి ఎన్ని రోజులైనా పోకుండా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లిపాయలు ఒక ఐదు వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నాను. ఇందులోనే కొంచెం మిరియాలు, టేస్ట్ బాగుంటుంది మిరియాలు వేసుకుంటే మిరియాలు. నెక్స్ట్ కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను. అన్నీ పచ్చివాసన పోయేదాకా మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఇందులోనే కొంచెం అంటే ఒక పది గింజల వరకు మెంతుల్ని యాడ్ చేసుకుందాం. మనకి ఇప్పుడు మొత్తం వేగిపోయాయండి. ఇప్పుడు కొంచెం కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఆ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం కంప్లీట్గా వేడి చల్లారనివ్వాలి. వేడి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇది బిస్కెట్ అంటే ఇప్పుడు మిక్సీ పడుతున్నాను. మిక్సీ అనేది మనం బాగా మెత్తగా పిండిలాగా పట్టుకోవద్దు, మనకు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అలా రవ్వలాగా పట్టుకోవాలి. బాగా మెత్తగా మనం రాగి పిండి పట్టుకుంటాం కదా, అలా కాకుండా ఇలా రవ్వలాగా పట్టుకుంటే ఏంటంటే మనం తింటుంటే మనకు టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడు మనం రాగి జావ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకుందాం. దీన్ని ఇలాగే స్టోర్ చేసుకోమాకండి, కొంచెం వేడి చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పోసుకొని మీరు నార్మల్గా స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా సరే పాడవకుండా ఉంటుంది. ఒకవేళ వేడిగా ఉన్నప్పుడు పెట్టారనుకోండి, మీకు ఒక త్రీ డేస్కే పిండి అనేది పాడైపోతుంది. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని అందులో ఒక స్పూన్ పిండిని యాడ్ చేస్తున్నాను. దీన్ని కలుపుతూనే ఉండాలి, మనం కలపకపోతే మాత్రం ఉండలుగా అయిపోతుంది. మనం రాగి జావకి ఎలా అయితే దగ్గరే ఉండి ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం ఎన్ని వర్కౌట్లు చేసినా సరే కరెక్ట్ ఫుడ్ తీసుకుంటేనే మనకు హెల్త్ అనేది బాగుంటుంది. అందుకోసం మనం బక్కగా కావాలి అని చెప్పేసి బాగా ట్రై చేస్తూ ఉంటాము, హెవీ ఫుడ్ తింటూ ఉంటాము. అలా కాకుండా మనం కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ తీసుకుంటూ ఇలా గనుక మనం డైట్ ఫాలో అయ్యామంటే చాలా తొందరగా waightloss అవ్వచ్చు. ఇందులో టేస్ట్కి సరిపడినంత, అంటే మరీ మనం తినేంత సాల్ట్ కాదు, కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకోండి తినేటప్పుడు, టేస్ట్ కూడా కావాలి కదండి, బాగుంటుంది టేస్ట్.
మనకే కాదండి, ఇది పిల్లలకు కూడా పెట్టొచ్చు. వారంలో రెండు సార్లు కుదిరితే ఒక్కసారైనా సరే మీరు పిల్లలకి ఒక చిన్న కప్ ఇచ్చినా చాలు, చాలా హెల్తీగా ఉంటుంది. వాళ్ళకు కూడా మనం డైట్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఇందులో మనం అన్ని బలమైనవే యాడ్ చేసాం కాబట్టి వాళ్ళకు కూడా చాలా మంచిది. మనం తినడంతో పాటు వాళ్ళు తిననన్నా సరే కొంచెం కొంచెంగా అలవాటు చేస్తే చాలా ఇష్టంగా తింటారు. దీంతో పాటు మనం పిల్లలకు రాగి జావ కూడా ఇవ్వచ్చు, చాలా మంచిది. మార్నింగ్ మనం పాలు ఇస్తాం కదా, మార్నింగ్ రాగి జావ ఒక గ్లాస్ ఇచ్చి ఈవినింగ్ పాలు ఇచ్చామంటే పిల్లల బోన్స్కి చాలా మంచిది. వాళ్ళకి వెయిట్ గెయిన్ అవ్వడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. మనకి వాటర్ అంతా పోయి ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత మనం ఇందులో లైట్గా మజ్జిగ యాడ్ చేసుకొని ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నార్మల్గా కూడా తినొచ్చు, లేకపోతే ఆనియన్స్ పచ్చిమిర్చితో కూడా తినొచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ఇందులోనే ఇంకొంచెం మజ్జిగను కూడా యాడ్ చేసుకొని మీరు అట్లా పక్కకు పెట్టేసి ఒక వన్ అవర్ తర్వాత తిన్నా కూడా మనకి చలువ చేస్తుంది, బరువు తొందరగా తగ్గటానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. రెగ్యులర్గా మనం చాలా టిఫిన్స్ టేస్ట్ చేస్తుంటాం కదా, ఇది కూడా మన డైట్లో ఇన్వాల్వ్ చేసుకోండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ బాక్స్లో పిన్ చేయండి. రెగ్యులర్గా నా వీడియోస్ చాలామంది ఫాలో అవుతున్నారు కానీ ఎలా ఉంది అని చెప్పేసి కామెంట్ చేయట్లేదు. మీరు కామెంట్ చేస్తే మాత్రం నాకు ఆ వీడియో ఎలా ఉంది అనే విషయం కూడా తెలుస్తుంది. మీరు కామెంట్ చేయటం వల్ల ఇంకొంతమందికి కూడా నేను చేసే ఉపయోగపడే విషయాలు నలుగురికి ఉపయోగపడతాయండి. సో మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారు అనేది కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. పిన్ చేస్తే అది మీ మీ పేరు కానీ లేకపోతే మీది ఏ ఊరు అనేది కూడా నాకు గుర్తుంటుంది. నేను ఏదైనా విషయం చెప్పటానికైనా లేకపోతే మీ పేరు మెన్షన్ చేయటానికైనా మీ పేరు చెప్పడానికి నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది, మంచి మెమొరీగా నాకు గుర్తుంటుంది. తప్పకుండా కమెంట్ చేస్తారనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీక్లో నెక్స్ట్ వీడియోతో కలుస్తాను.